ఏ శాఖ ఏం పని చేస్తుందో తెలియదు. రాజకీయ నాయకుల పనితీరు ఎట్లుంది అంటే, రవాణా శాఖ మంత్రి ఇంకో శాఖ గురించి డిబేట్ పెడతాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఇరిగేషన్ శాఖ గురించి డిబేట్ పెడతాడు, తర్వాత రెవెన్యూ శాఖ మంత్రి ముఖ్యమంత్రి శాఖ గురించి డిబేట్ పెడతాడు. అది పరిస్థితి ఉంది, గందరగోళంగా ఉంది. ఏ శాఖ మంత్రి ఆ శాఖ గురించి మాట్లాడాలి. నీ శాఖ పరిస్థితులు, నీ శాఖ సమస్యలు అయిపోయిన తర్వాత వేరే శాఖ గురించి ప్రస్తావన తేవాలి. రాజకీయ నాయకుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది, అగమ్య గోచరంగా ఉంది. సరే, మీరు అడిగిన దానికి అంటే మీడియా అడిగిన దానికి మేము సమాధానాలు చెప్తున్నాము, కానీ మా శాఖ కాని పనుల గురించి మేమేం మాట్లా మాకు అవగాహన లేకుండా ఉన్ లేము అని వాళ్ళకు ఉండొచ్చు. కానీ ప్రస్తుతానికి ఏ మీడియా వచ్చి అడిగినా నువ్వు చెప్పాల్సిన సమాధానం నీ శాఖ గురించి ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడాలి. నేను కూడా అంతే. ఎస్, ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక విద్యార్థిగా నేను ఉన్నా కాబట్టి ఫస్ట్ నా విద్యా సంస్థలు విద్యా సమస్యలు మాట్లాడిన తర్వాత వేరే విషయాల పట్లనే స్పందిస్తా. ఇప్పుడు hydra గురించి కానీ మిగతా విషయాలు, ఎస్, నీ శాఖకు సంబంధించిన విషయాలు, నీ శాఖకు సంబంధించిన పనితీరుని నువ్వు ప్రస్ఫుటంగా ప్రజలకి తీసుకెళ్ళగలగాలి. నీ శాఖ గురించి మాట్లాడు, ఆ తర్వాత వేరే విషయాల గురించి మాట్లాడేదమని నేను ఈ మంత్రులని నేను హంబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత విద్యాశాఖ విషయానికి వద్దాము. విద్యాశాఖ నిన్న మొన్నటి వరకు ఏమన్నది, మూతపడ్డ పాఠశాలలన్నీ తెరిపిస్తా అన్నారు. వాళ్ళ మేనిఫెస్టోలో, వాళ్ళ మాటలలో, అన్నిట్లలో మూతపడిన ప్రతి స్కూల్ తెరుతా అన్నాడు. ఇప్పుడు పదహారు వందల స్కూల్లో, పదహారు వందల పైచిలుకు స్కూల్లో ఇవాళ రేషనలైజేషన్ పేరట మూతేస్తున్నాం, పిల్లలు లేరు మూతేస్తున్నామని. అసలు నాకు అర్థం కాదు, ఒక పాఠశాలకు పాఠశాలలో విద్యాబోధన చేసేటప్పుడు పది మందికి ఒక టీచరు, అరవై మంది అరవై మందికి పదకొండు నుంచి అరవై మందికి ఇద్దరు టీచర్లు అనే కొలమానం ఉంటుందా? సబ్జెక్ట్ ఒక్కొక్క టీచర్ ఉంటారు, సబ్జెక్టుకు ఒక టీచర్ ఉంటారు టీచ్ చేయడానికి. మరి విద్యా బోధనలో రిఫార్మ్స్ రావాలంటే, ఫలాలు రావాలంటే సబ్జెక్ట్కు టీచర్ ఉంటే వస్తుంది. గా గా సిస్టంలో చదువుకున్నాం, ఇవాళ నాలుగు అక్షరాలు నేర్చుకున్నాం, ఆ సిస్టమ్ పోయింది. ఏకోపాధ్యాయ టీచర్ ఏంది వా నాకు అర్థం కాదు. ఏకోపాధ్యాయుడు టీచర్ ఉన్నోని స్కూల్కి ఎవడన్నా పంపుతాడా? అదే నీతో పోటీపడి నీ దగ్గర పర్మిషన్ తీసుకున్న ప్రైవేటు టీచరు, ప్రైవేటు స్కూలు ఇలా సబ్జెక్ట్ ఓరియంటెడ్ టీచరు ప్రాథమిక దశ నుంచే పెడతారు. మరి ప్రభుత్వం ఎందుకు వైఫల్యమవుతుంది? ప్రాథమిక దశ నుంచే సబ్జెక్ట్ ఓరియంటెడ్ టీచర్ ఉన్నప్పుడు ఆ టీచరు ఆ వా ఆ టీచర్ సబ్జెక్ట్లో ప్రావీణ్యం ఉంటుంది, బోధన మెలకువలు ఆయనకు తెలిసి ఉంటాయి కాబట్టి అద్భుతంగా తీర్చిదిద్దగలుగుతాడు. ఏకోపాధ్యాయ టీచర్ ఏంది? ఇద్దరు పిల్లల పది మంది పిల్లలకు ఒక టీ టీచర్ ఏంది? అరవై మందికి ఇద్దరు టీచర్లు ఏంది? అంటే ఇద్దరితోటే పాఠశాల నడుస్తుందా?
బుర్ర లేదు, బుర్ర లేదు సన్నాసులకి. బుర్రుందా? రిఫార్మ్ టీచింగ్ ఫీల్డ్లో కానీ పాఠశాల బోధన పద్ధతుల్లో రిఫార్మ్ రావాలంటే టీచర్ని కమిటీలో సభ్యుడిని పెట్టాలి, టీచర్లతోటి కమిటీ వేయాలి. ఏముంటుంది, రాజకీయ నాయకులు బాగా తాగి పంటారు. అరవై డెబ్బై ఏళ్ళు వచ్చినోడు రాజకీయ నాయకుడు అయితే ఏం అవగాహన ఉంటుంది? గత ప్రభుత్వంలో పదిహేను వేల స్కూళ్ళు రేషనలైజేషన్ కింద పోయినాయి, రేషనలైజేషన్ కింద పోయినాయి. ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత ఏమైనా సుఖం ఉందా అంటే నువ్వు వచ్చిన తర్వాత కూడా మూతలే వేస్తున్నావు కదా, నువ్వు వచ్చిన తర్వాత కూడా మూతలే వేస్తున్నావు కదా అని అడుగుతున్నా నేను. ఇవాళ మూతపడ్డ పాఠశాలలలో విద్యార్థులు లేనిది పాఠశాల ఎట్లా ఓపెన్ అయితే చెప్పు. ఇది మోసం కాదు, వీళ్ళు మోసగాళ్ళు కాదు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకి ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను అందియాలని అదేదో ఆర్టికల్ ట్వంటీ వన్ ఏమో చెప్తుందట. నువ్వు అదే చెప్తున్నప్పుడు నువ్వు ఉచిత ప్రా ప్రాథమిక నిర్బంధ విద్య ఏడిస్తావు? ప్రభుత్వం ఇస్తుంది, ప్రైవేట్ ఇయ్యది. మీ యూపీఏ గవర్నమెంట్లో R T right to education act అనే ఒక యాక్ట్ తెచ్చిండ్రు. దానిలో మొదటి రాతనే ఉంటుంది. మొదటి రాత ఏం చెప్తుందంటే ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్య ఇవ్వాలి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకంటది. కిందికి వచ్చి పాఠశాలలో పిల్లలు లేని టీచర్లు తీసుకుపోయి ఇంకొకాడ, అసలు నువ్వు పిల్లల కోసం పనిచేస్తున్నావా, టీచర్ల కోసం పనిచేస్తున్నావా? పిల్లలకు విద్యను అందించడానికి పనిచేస్తున్నావా, లేకపోతే టీచర్లు నాకు ఆర్థిక భారం అవుతుంది, ఈ భారం తగ్గించుకోవడానికి టీచర్లను తీసి ఇంకొకాడేస్తున్నాను పనిచేస్తున్నావా?